Hi friends, good morning. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను వచ్చేసి మీ Dave sowjanya ఫ్రెండ్స్. ఇవాళ అయితే వచ్చేసి ఏంటి సగ్గుబియ్యం వడియాలు చూపిస్తుంది అనుకుంటున్నారా? ఇవి వచ్చేసి వడియాలు ఉప్పు ఎక్కువైపోయింది ఫ్రెండ్స్. ఇవి మనం ఎంత కష్టపడి వడియాలు పెట్టుకుంటామో ఉప్పు ఎక్కువైపోతే పారేయాలంటే మనసు ఒప్పదు కదా ఫ్రెండ్స్. అందుకని వచ్చేసి వడియాలు మనము ఇవి వచ్చేసి తెల్ల గిన్నె పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని వాటర్లో మసిలిన వాటర్లో ఇవి వేసి తీసేసి ఆరబెట్టుకుంటే ఉప్పు తగ్గిపోతుందని చెప్పారు ఫ్రెండ్స్ తెలిసిన వాళ్ళు. ట్రై చేద్దామని చెప్పి అనుకుంటున్నా. మీకు కూడా ఈ టిప్ యూజ్ అవుతుందని వీడియో చేద్దాం అనిపించి చేస్తున్నాను. ఏ వడియాలు సగ్గుబియ్యం వడియాలు అయితే ఉప్పు ఎక్కువైతే ఇలా చేస్తే తగ్గిపోతుందని అంటున్నారు. ఇదిగోండి ఫ్రెండ్స్, వాటర్ పెట్టేసుకున్నాను. ఈ వడియాలు మునిగేంత వరకు మనం వాటర్ హీట్ చేసుకోవాలి. ఇవి బాగా మసిలిపోవాలి ఫ్రెండ్స్. నీళ్ళు వచ్చేసి మసిలిన తర్వాత ఇవి వేసేసి స్టవ్ ఆఫ్ చేసి మనం అది వడియాలు ఎండబెట్టే కవర్ మీద వేసేసుకుంటే ఎండిపోతాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, నీళ్ళు బాగా మసిలిపోయినాయి కదా. ఇవి వచ్చేసి మనం ఇప్పుడు వడియాలన్నీ ఇందులో వేసేసుకుందాము. వేసేసుకొని ఒక అరగంట ఉంచేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఎండలో పెట్టేస్తే సరిపోతుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక అరగంట ఆగి ఇవి మనం పైకి ఎండ వచ్చే ప్లేస్లో కవర్ తీసేయాలి. కవర్ మీద పరిచేసుకోవాలి. మనం వడియాలు పరుచుకున్నట్టు పరుచుకుంటే ఉప్పు అనేది తగ్గిపోతుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవి ఇంకొక హాఫ్ అన్ అవర్ ఉండాలి. ఉంటే ఇవి మొత్తం నీళ్ళలో నానితే ఉప్పు అనేది లాగేసుకుంటుంది కదా. ఇదిగోండి కొంచెం మెత్తబడ్డాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఒక హాఫ్ అన్ అవర్ అయిపోయింది కదా. ఇవి కూడా కొంచెం మెత్తబడిపోయినాయి. ఇప్పుడు మనం మూత పెట్టేసుకొని ఈ నీళ్ళన్నీ వంపేసుకోవాలి ఫ్రెండ్స్. మనం నింపేసి వంపేసుకున్న తర్వాత మనకి బాల్కనీలో ఎండ వచ్చే చోట మొత్తము విడివిడిగా తీసి వేసేసుకోవాలి ఫ్రెండ్స్ ఇవి. అప్పుడు మనకి ఉప్పు అనేది తగ్గిపోతుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, వాటర్ మొత్తం తీసేసుకున్నాను. ఇది ఇప్పుడు మనము వడియాలు ఎండబెట్టే కవర్ మీద పోసేసుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది మొత్తం నీళ్ళని వంపేసిన తర్వాత ఇక్కడ నేను పోసేసుకుంటున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది మొత్తం వేసేసుకుంటున్నా సగ్గుబియ్యం vadiyallu. మొత్తం ఇట్లా మనము ఇది చేసేసుకొని ఎండ ఉండే టెర్రస్ ఉంటే టెర్రస్ మీద పెట్టేసుకుంటే సరిపోతుంది. ఒక్కొక్కటి విడివిడిగా ఇలా తీసి పెట్టేసుకోవాలి. అప్పుడు మనకి వేయించుకొని చూస్తే ఉప్పు అనేది తగ్గిందో లేదో మనకు ఒక ఐడియా వస్తుంది. ఇదిగోండి ఇట్లా వేసేసుకోవాలి విడివిడిగా. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.